हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే ఈ వీడియో వచ్చేటప్పటికి మనకు Prasanna Kumar షీప్ ఫామ్ అన్న పేరుతోటి ఈ ఫామ్ ఉంది. సో ఇది పోయిన సంవత్సరం అంటే 2023లో ఈ ఫామ్కి సంబంధించిన వీడియో అనేది మనం తీసాం. అక్కడ వాటి ప్రాఫిట్ ఎంత వస్తుంది, అంటే వాటి ఆదాయం ఎంత వస్తుంది, అలాగే మేత ఏం వేస్తున్నారు, ఎన్ని కేజీలు పొట్టెలు ఉన్నాయి, అవన్నీ మనం చూపించడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, అది ఒకసారి మీరు చూడొచ్చు. సో ఈ సంవత్సరము ఇప్పుడు ఇది బక్రీద్ పండుగ అయిపోయింది. ఇప్పుడు ఎందుకు పెడుతున్నామంటే లాస్ట్ ఇయర్ ఆయన 100 పొట్టేళ్ళు పెంచారండి. సో ఈ సంవత్సరం ఆయన 140 పొట్టేళ్ళు పెంచారు. సో వాటి బరువు ఎలా వచ్చిందనేది చూపిస్తాను, వీడియోస్లో మీరు చూడొచ్చు. చాలా మంచిగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. అలాగే అవి అమ్ముడు పోయి ఉన్నాయి, ఎంతకు అమ్ముడు పోయి ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియో మాత్రము సెలక్షన్ రూపంగా, అలాగే వచ్చేసి మనకు మార్కెట్ అనేది ఎలా ఉంది, ఎలా అమ్ముతున్నారు అనేది చూపించడం కోసం కొద్దిపాటిగా వీడియో తీస్తున్నాను. సో నాకైతే ఈ ఫామ్ వెళ్ళి విజిట్ చేసిన తర్వాత, అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, అంటే ఆల్రెడీ ఒకసారి ఫామ్ తీసేసున్నాం కదా మనం, ఆ ఫామ్ వీడియో వచ్చేసింది, మళ్ళీ ఈ సంవత్సరం ఏం పోతాంలే అనేటట్టుగా నా మైండ్లో ఉండింది ఈ ఫామ్కి వెళ్ళే ముందు. నిజానికి అసలు నేను చెప్పి వెళ్ళలేదు ఈ ఫామ్కి. నేను వేరే దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి మేము దగ్గరే ఉన్నారు, మీరు మాకు కొద్దిగా వచ్చిపోండి ఫామ్కి అనేసి చెప్పారు. వెళ్ళి చూసిన తర్వాత నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఆ జైలర్ సినిమాలో చెప్పినట్టుగా వర్త్ వర్మ వర్త్ అన్నట్టుగా అలా ఉన్నాయన్నమాట పొట్టేళ్ళు ఒక్కొక్కటి వచ్చేసి. లాస్ట్ వీక్ కంటే కూడా, పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం పొట్టేళ్ళు భారీ సైజులో పెరిగినాయి, మంద కూడా ఎక్కువైంది. డెవలప్మెంట్ మెయిన్గా ఈ వీడియోలో మాట్లాడుకునేది ఏంటంటే బ్రీడింగ్ గురించి అండి. ఆ పిల్లలు ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎలా తెస్తున్నారు, వాటిని ఎలా డెవలప్ చేశారనే దాని గురించే మీ ఫోకస్ చేయాలా. మేతలు, దానాలు, ఆదాయం వాటికి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ వీడియో ఒకసారి చూడండి. లేదంటే ఈ వీడియో ఎండ్ అయిపోయిన తర్వాత చివరిలో మీకు ఆ వీడియో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆ వీడియో గురించి మీరు డీటెయిల్స్ చూడొచ్చు, దానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు అనేది. సో స్టార్టింగ్ బ్రీడింగ్ గురించే మాట్లాడుకుందామండి. సో పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏముంది ఇక్కడ అనేది ఒకసారి చూద్దాం మనం. సో మన ఫామ్ మన వీడియోస్లో చూసినప్పుడు the best form మనం ఫామ్ మన ఛానల్లో ఏవైతే వీడియోస్ చూస్తున్నామో వాటన్నిటిలోనూ బెస్ట్ ఫామ్గా మనం ఆ రోజు మాట్లాడుకున్నాం ఈ ఫామ్ గురించి. అదే రకంగా ఈరోజు దాని బ్రీడింగ్ అవుట్పుట్ కానివ్వండి, ఆ పొట్టేళ్ళ క్వాలిటీ కానివ్వండి అలాగే ఉంది. ఆదాయం పరకంగా రంగం కూడా ఈ సంవత్సరం ఇంకా పెరిగి ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. సో లాస్ట్ ఇయర్ వాళ్ళు చేసిన పద్ధతి ఏంటంటే, మనకు సంతల్లో నుంచి వెతికి పట్టుకుంటారండి పిల్లలు. ఒక 50 పిల్లలు అంటే 50 పిల్లలు ఒకే రోజు పట్టుకోరు, అప్పుడు ఒక రెండు, అప్పుడు ఒక రెండు అలాగా పొట్టేళ్ళు కొని తెచ్చుకునేవాళ్ళు. అలాగే ఒక 40 కేజీలు 30 కేజీలు ఉన్న పొట్టేళ్ళను కూడా వాళ్ళు తీసుకుని వచ్చి పెట్టుకుంటారు. అంటే ఇది బరువు ఇంకా పెరుగుతుంది అనేటివి. అలాగే సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరం 2 పళ్ళకు రాలేదు, అది 8 నెలలు 9 నెలలు ఉంది, 50 కేజీలు 60 కేజీలు పొట్టేళ్ళు ఉంది. అది నెక్స్ట్ ఇయర్కి అమ్మడానికి అలాంటి పొట్టేళ్ళు కూడా అంటే 50-60 కేజీలు ఉన్న పొట్టేళ్ళు కూడా కొని తెచ్చి పెట్టుకుంటారు. ఇది సెలక్షన్ కాన్సెప్ట్. ఇంకొకటి వచ్చేసి ఇంకొక చిన్న మాట మాట్లాడతాను. సో చాలామంది ఏంటంటే మనం ఈ రకంగా పెంచాలండి, మాకు సెలక్షన్ చేసి ఇవ్వండి పిల్లలు అనేసి అడుగుతున్నారు. అది మన వల్ల అవ్వనే అవ్వదండి, నా వల్ల కూడా కాదు, మీకు కూడా వచ్చే ఇంకొక వ్యక్తి వల్ల కూడా కాదు. అది సొంతంగా మీరే ఉండేసి ఓపికగా నిదానంగా ఎతికి పట్టుకోవాలి. ఈ పిల్ల వస్తుంది, ఈ పిల్ల రాదు, ఇది ఒకటి చాలు. ఇప్పుడు సపోజ్ నేనున్నాను అనుకోండి, సంతలో నేను వీడియోస్ తీసుకోవాలా, ఇంకొక పని ఇంకొక పని నాకు ఉంటుంది. నేను ఆ రెండింటి పిల్లల కోసంగా మీకు అంత టైం కేటాయించి మార్కెట్ మొత్తం వెతికి ఇలా ఉంటుంది అనేసి ఓపికగా నేనైతే నిలబడలేను. సో మీకు కూడా వచ్చిన వ్యక్తి కూడా తొందరగా కొనేసి వెళ్ళిపోవాలా అనే కాన్సెప్ట్తోనే ఆయన ఉంటాడు. కానీ మీకు కావాల్సిన వస్తువు దొరికే అంతసేపు ఆయన ఉంటాడన్న నమ్మకం అయితే నాకు లేదు. సో బెస్ట్ ఆప్షన్ మీరే దగ్గరుండేసి ఆ పిల్లలు అనేవి సెలక్షన్ చేసుకోవాలండి. సో ఈ ఫామ్కి సంబంధించి Prasanna Kumar లాస్ట్ ఇయర్ ఒక మాట అన్నారు, నా ఈ సంవత్సరం నేను 100 పెట్టున్నాను, వచ్చే సంవత్సరం 200 పెంచాలనుకుంటున్నాను అన్నారు. సో 200 అయితే పెట్టలేకపోయారు, కానీ 140 పొట్టేళ్ళు అయితే ఈ సంవత్సరం పెట్టారు. నేను ఫామ్ దగ్గరికి విజిట్కి వెళ్ళినప్పుడే ఒక చిన్న కామెంట్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చెప్తాను. 140 పొట్టేళ్ళు ఉన్నాయి, దాంట్లో 40 పొట్టేళ్ళు అమ్ముడుపోయి ఉన్నాయి, ఇంకా 80 పొట్టేళ్ళు ఉన్నాయనేసి చెప్పాను. నీకు లెక్కలు నేర్పించిన మాస్టర్ ఎవరు, నీకు లెక్కలేంది అలా ఉన్నాయనేసి చెప్పినారు. సో ఆ 40 అమ్ముడు పోయేసి మిగతా ఒక 20, అంటే 3 లైన్లు ఉన్నాయన్నమాట ఫామ్లో, ఇంకొక 20 పొట్టేళ్ళు కూడా అమ్ముడు పోయి ఉన్నాయి. నేను మాట చెప్పేటప్పుడు 40 అమ్ముడు పోయినాయనేసి చెప్పాను, వెంటనే మళ్ళీ మైండ్లోకి 20 కూడా అమ్ముడు పోయి ఉన్నాయి కదా, ఇంకా మిగిలినటివి 80 అనేసి ఇలా వచ్చేసింది అన్నమాట మాట అది. సో అలాంటి కామెంట్స్ చూసినప్పుడు నాకు కూడా కొద్దిగా సరదాగానే ఉంటుంది, అందుకు ఆ మాట మిస్ అయిపోయింది. అప్పుడు నేను వెళ్ళేటప్పటికీ అక్కడ 140లో నుంచి 40 + 20 60 పొట్టేళ్ళు అనేటివి అమ్ముడు పోయి ఉన్నాయి, ఇంకా మిగిలి ఉండేటివి 80 పొట్టేళ్ళు మిగిలి ఉన్నాయి. ఆ 80 పొట్టేళ్ళకి మనం ఒక 2 షార్ట్ వీడియోస్ పెట్టామండి. ఇలాంటి పొట్టేళ్ళు ఇంకా ఇక్కడ ఒక ఇన్ని అదే 80 ఉన్నాయనేసి ఒక షార్ట్ వీడియో పెట్టిన తర్వాత ఒక 3-4 రోజులకి ఆయన ఫోన్ చేసి మళ్ళీ నా ఈ వీడియో ఇప్పుడు ఏదైతే ఎడిట్ చేసి మీకు చూపిస్తున్నానో ఈ వీడియో పెట్టబాక మన దగ్గర వస్తువు అయితే లేదు, ఇప్పుడు పొట్టేళ్ళు మొత్తం అమ్ముడు పోయినాయన వద్దు అని చెప్పేశారు ఆయన. అందుకనేసి ఈ వీడియో డిలే చేసి లేట్గా అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ అడ్రస్ ఏం ఉండదు దీంట్లో, పాత వీడియో ఏదైతే ఉంటుందో దాంట్లో మీరు చూడొచ్చు, అది స్క్రీన్ మీద పెడతాను. అలాగే ఇక్కడ ఇప్పుడు వీళ్ళ బ్రీడింగ్ సెలక్షన్ గురించి మాట్లాడుకుంటే 100 పొట్టేళ్ళు పెట్టున్నారు, ఒక 70 గొర్రెలు ఆ రోజు వాళ్ళ కాడ ఉన్నాయి. ఈ రోజు కూడా మీరు వీడియోలో చూస్తే చిన్నపిల్లలు మీకు పక్కన వీడియోలో కనిపిస్తాయి. ఈ సంవత్సరం ఆయన చేసిన పని ఏంటంటే అక్కడ ఉండే వాటిల్లో 140 పొట్టేళ్ళు ఉన్నాయి కదా, సరే 100 మాట్లాడుకుందాం, 100కి 60 పిల్లలు వీళ్ళ దొడ్డిలో పుట్టిన పిల్లలండి.
70 గొర్రెలు ఉన్నాయి. 70 గొర్రెల్లో 100కి 60 గొర్రెలు వచ్చి 60 పిల్లలు వచ్చేసి వీళ్ళు ఎక్కడ బయట నుంచి అనేది కొనలేదు. వీళ్ళ ఓన్ బ్రీడింగ్ సెటప్లో నుంచి వీళ్ళ గొర్రెలలో నుంచి ఇక్కడ ఉండే పెద్ద పొట్టేళ్ళని క్రాసింగ్ చేపించి ఆ బ్రీడ్ అనేసి తీశారు. అందులోనూ ఈ సంవత్సరం వైట్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. అంటే 25 వచ్చే సంవత్సరానికి తెల్ల పిల్లలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే బ్యాచ్ చూస్తున్నారో దీంట్లో కూడా ఫస్ట్ బ్యాచ్ ఇంటికి ఎదురుగా ఏదైతే వరుస పెట్టున్నారో అక్కడ మాత్రం చాలా వరకు తెల్ల పొట్టేళ్ళు పెట్టున్నారు. ఏమన్నా ఎందుకు అలా యూస్ చేశారంటే మనకు తెలిసిందే కదా అలీ, మనకు ఏది అందంగా ఉంటుందో అదే త్వరగా అమ్ముడిపోతుంది, దానికే ధర కూడా వస్తుంది. సో తెల్ల పొట్టేళ్ళకి ఎక్కువ డిమాండ్ వస్తుంది, అందుకనేసి వీటినే బ్రీడర్గా యూస్ చేశాను అనేసి చెప్పినారు. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ఆల్రెడీ 100 కేజీలు, 110 కేజీలు, 120 కేజీల దాకా పొట్టేళ్ళు ఒక్కొక్కటి ఉంది. సో ఆ హెవీ వెయిట్ వస్తున్న పొట్టేళ్ళనే వీళ్ళ గొర్రెల మందల్లోకి బ్రీడర్గా యూస్ చేస్తున్నారు. దాని ద్వారా ఆ అవుట్పుట్ అనేది మనకు ఆ వెయిట్, ఆ హైట్ ఉండే పొట్టేళ్ళు అనేటివి వీళ్ళ మందలోనే పుడుతున్నాయి. వీళ్ళు బయటికి వెళ్ళి వెతకాల్సిన పని లేదు. సో సగానికి పైన పిల్లలు అనేటివి వీళ్ళ దగ్గరే, 100 పిల్లలు పడితే 60 పిల్లలు వీళ్ళ దగ్గర వస్తున్నాయి. మిగతా 40 పిల్లలు మాత్రమే వీళ్ళు బయట కొనడం అనేది జరుగుతూ ఉంది. అది కూడా బైరేడపల్లి, గూడూరు సంతల్లో చుట్టుపక్కల ఉండే వాళ్ళు రైతుల దగ్గర అనేవి కొని పెట్టుకుంటున్నారు. సో ఆ బ్రీడర్స్ యూస్ చేసే విధానం కూడా ఈ మొదటి లైన్లో ఏవైతే తెల్ల పొట్టేళ్ళు ఉన్నాయో ఆ పొట్టేళ్ళన్నీ ఒకటి ఈ వారం వదిలిపెట్టారంటే మందలోకి, నెక్స్ట్ వీక్ మళ్ళీ దాన్ని ఆపేస్తున్నారనమాట. అదే పొట్టేళ్ళు నెల పొడుగు సంవత్సరం మొత్తం ఉండటం లేదు మందలో. ఈ ఒక్క వారం ఈ పెద్ద పొట్టేళ్ళు ఒకటి కనిపించిందంటే నెక్స్ట్ వీక్ మళ్ళీ ఆ పొట్టేళ్ళని లోపల తీసుకుని వచ్చి కట్టేసి వేరే పొట్టేళ్ళని మందలో వదులుతున్నారు. అప్పుడు ఒకే వెయిట్లో ఉండే పొట్టేళ్ళు ఒకే రంగులో వాళ్ళకి కావాల్సిన తెల్ల రంగు ఏదైతే ఉన్నారో అది మాత్రమే యూస్ చేస్తున్నారు. అలాగే ఈ ఒక 8 పొట్టేళ్ళు అక్కడ అమ్ముడు పోయి ఉన్నాయి ఆ బ్యాచ్లో. అది నేను చూపిలేదు, రంగు వేస్తున్నారు. ఆ రంగు వేసిన వాటిని నేను చూపిలేదు, ఎందుకంటే ఎవరైతే కొన్నారో వాళ్ళ బ్రాండ్ కనిపిస్తుంది అక్కడ, అందుకనే చూపిలేదనమాట. అక్కడ లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం నేను చూసినప్పుడే అది 80 కేజీలు అట్లా ఉండింది అనమాట పొట్టేళ్ళు. 80 కేజీలు 70 కేజీలు ఉండింది అది. అది ఈ సంవత్సరం 130 కేజీల దాకా వెళ్ళిపోయింది. దాన్ని కూడా బ్రీడర్ రూపంలో యూస్ చేసి పిల్లల్ని తీశారు. సో ఈ బ్రీడర్ మీరు ఇంట్లో కట్టి పెంచుతున్నారు, దీనికి తక్కువ అంటే బయట మేపుకు వెళ్ళినప్పుడు అది తగ్గిపోవడం అలాంటిది ఏం లేదా అన్న అంటే, సో మందాతో పాటు ఆ పొట్టేళ్ళు బయటికి వెళుతుంది. అది బయట ఏం తింటుందో తిననివ్వండి. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత దానికి రెగ్యులర్గా ఈ 100 పొట్టేళ్ళకి ఏదైతే ఫీడ్ మనం అందిస్తున్నామో సేమ్ ఫీడ్ దానికి కూడా అందిస్తున్నాం. అప్పుడు పొట్టేళ్ళు తగ్గిపోయే అవకాశం అనేది లేదు అనేసి బ్రదర్ చెప్పినారు. సో పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇక్కడ కనిపించిన డిఫరెంట్ ఏంటంటే వెయిట్ గెయిన్, బరువు అనేటివి చాలా, ఇంతకుముందు 100 కేజీలు 110 కేజీలు ఉన్నాయి, ఇప్పుడు ఇంకొక 20 కేజీల దాకా కూడా వెయిట్ పెరిగాయి. పొట్టేళ్ళు కూడా భయంకరంగా ఉన్నాయన్నమాట. ఎద్దులకి ఏమాత్రం తగ్గకుండా సైజ్ అక్కడ నిలబడేసి చూస్తూ ఉంటే కళ్ళు చెదిరిపోతున్నాయంటే అలాంటి పొట్టేళ్ళు ఉన్నాయన్నమాట ఈ సంవత్సరం. రెండోది వచ్చేసి ప్రొడక్షన్ ఏదైతే ఉందో వీళ్ళు బయట కొనుగోలు చేయడంతో పిల్ల ఖర్చు అనేది పడతా ఉండింది. ఈ సంవత్సరం ఆ ఖర్చు కూడా లేకుండా మన ఓన్గా ఇది వస్తుందా రాదా అన్న అనుమానం అయితే లేదు. ఇక్కడే ఫామ్ 90% సక్సెస్ అయిందనమాట. ఇది బరువు పెరుగుతుందా లేదా అన్న అనుమానము ఒక్క రవ్వంతా కూడా లేదు. ఎందుకంటే విత్తన పొట్టేళ్ళు మందు ఉంది, అది ఎంత వెయిట్లో ఉందో మనకు తెలుసు, ఎన్ని నెలలకు అంత వెయిట్ వచ్చిందో కూడా మనకు తెలుసు. సో ఆ క్వాలిటీ ఈ పిల్లల్లో అనేది ఖచ్చితంగా పడుతుంది. 100కు 100 పడకపోయినా కానీ సో 100కు ఒక 50 పొట్టేళ్ళు అయినా పడతాయనేది ఖచ్చితంగా నమ్ముతారు. ఆల్రెడీ రిజల్ట్స్ అక్కడ చూస్తూ ఉన్నారు మనం. 140 పొట్టేళ్ళు వాళ్ళు పెడితే దాంట్లో నుంచి సగానికి పైన వాళ్ళ పొట్టేళ్లకు వాళ్ళ గొర్రెలకు వచ్చిన పిల్లలే ఉన్నాయంటే అది 100% వాళ్ళ ఎక్స్పెరిమెంట్ అనేది సక్సెస్ అయింది. సో అది ఈ సంవత్సరం వాళ్ళ దగ్గర కనిపించింది. రెండోది మార్కెట్ పరంగా ఏదైతే ఉందో, మార్కెట్ నేను వెళ్ళేటప్పటికి అంటే మొదటి సంవత్సరం నాకు ఆయన పరిచయం అయినప్పుడు ఒక వీడియో తీసి అమ్మకానికి సేల్స్ వీడియో అన్నట్టుగా పెట్టారు. ఆ వీడియో చూసి 40 పొట్టేళ్ళు ఆ రోజు ఒక వ్యక్తి కొన్నారు. అంటే అప్పుడు 70 కేజీలు 80 కేజీలు అలా ఉండింది. సో అప్పుడు ఆయనకు వచ్చిన రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ 70 కేజీలు 60 కేజీలే కాదండి, మీరు 100 కేజీల దాకా పెంచినా కానీ మేము కొంటాం అనేసి ఆ 40 పొట్టేళ్ళు ఎవరైతే కొన్నారో ఆ వ్యక్తి చెప్పడం వల్ల నెక్స్ట్ ఇయర్కి 100 నెంబర్స్ పెట్టారు. ఆ సంవత్సరం మనం వీడియో అనేది తీయడం జరిగింది. అప్పుడు ఎలా ఉండిందంటే ఆ 100 పిల్లలు కూడా అమ్ముడు పోయినాయి. ఒకవేళ అమ్ముడు పోకపోతే ఎలా అనేసి గట్టిగా మరీ మరీ నేను గుచ్చి గుచ్చి అడిగాను ఒకే మాట అనేది 1-2 సార్లు. మాంసం లెక్కన అమ్మేసినా కానీ మనకు అమ్ముడు పోతాయి అనేది ఆయన లెక్కతో చేశారు. సో పోయిన సంవత్సరం జరిగిన బ్యాచ్ని కంపేర్ చేసుకునేసి ఈ సంవత్సరం 140 పెడితే 140లో ఇందాక మీరు వీడియోలో విన్నట్టుగా 40 ప్లస్ ఒక 20 60 పిల్లలు అప్పటికే అమ్ముడు పోయినాయి. మనం వెళ్ళేటప్పటికే ఆ ప్రతి ఒక్క పిల్ల 100 కేజీలు పైనే ఉండింది. 140లో 60 కేజీలు 100 కేజీలు పైన టార్గెట్ రీచ్ అయ్యారంటే అది ఫుల్ సక్సెస్ ఫామ్ అనమాట. 100కి 100 మార్క్ అనేవి వచ్చేసినాయి వాళ్ళకి. ఆ మార్కులు ఏమున్నాయి కానీ ప్రాఫిట్ పరంగా ఏ రకంగా అయినా కానీ వాళ్ళు అనుకున్న టార్గెట్కి 100% వాళ్ళు రీచ్ అయ్యారనేసి మనకు అర్థమవుతుంది. మిగతా పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏ ఒక్కటి కూడా తక్కువ ఉంది పొట్టేళ్ళు అనేసి చెప్పుకోలేము. ఎంత తక్కువ అనుకున్నా కానీ 70 కేజీల కంటే తక్కువ లేదు ఆ ఫామ్లో. అంటే వాళ్ళు తేవాల్సిన వెయిట్ గెయిన్ అనేది ఖచ్చితంగా తెచ్చేస్తున్నారు. ఆ మిగతా 60 కూడా మనం వెళ్ళేసి వీడియో తీసుకుని వచ్చి ఆ షార్ట్ వీడియో ఒకటి ఆ రోజే అక్కడి నుంచే పెట్టాం మనం. ఆ షార్ట్ వీడియో పెట్టిన తర్వాత మిగతా బ్యాచ్ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా అనేది అమ్ముడుపోయిందని చెప్పారు. అంటే 100కి 100% వాళ్ళ మార్కెటింగ్ అనేది పూర్తిగా అయిపోయింది. సో వీళ్ళ ప్రైజ్ చిన్నగా సింపుల్గా చెప్తాను. వాళ్ళ ప్రైజెస్ వచ్చేసి ఆ రోజు నాకు చెప్పింది 40,000 కాడి నుంచి చెప్పారు స్టార్టింగ్, అంటే 2023లో చెప్పిన మాట. 40,000 కాడి నుంచి మన దగ్గర స్టార్టింగ్ ప్రైజ్లు ఉన్నాయండి అనేసి చెప్పారు. బ్రీడర్స్ కోసం కూడా మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళేసి అక్కడి నుంచి బ్రీడర్ మంద మీదకి పొట్టేళ్ళు కావాలనేసి వెళ్ళి తీసుకుని వచ్చున్నారు కూడా. సో 40,000 కాడి నుంచి ఆ రోజు ధర చెప్పారు. ఈరోజు నేను విన్న ధర వచ్చేసి 70,000కు ఒక్కొక్క పొట్టేళ్ళు అమ్మారండి. ఏదైతే నేను పెద్ద సైజ్ పొట్టేళ్ళు అనేసి చెప్పానో ఈ వీడియోలోనే లైన్లోనే ఉన్నాయి అవి, పెద్ద పెద్ద కొమ్ములతోటి ఒక బ్యాచ్ నిలబడి ఉంటుంది. 70,000కు పై మాట అనేది ఒక్కొక్క పొట్టేలు కొన్నారు. అది కూడా ఎందుకంటే అవి వాళ్ళు మొత్తం కట్ట కట్ట తీసుకున్నారు. ఆ సైజులో 120, 130 kgs, 36 kgs దాకా ఉండే పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో మొత్తం వాళ్ళు ఒకరే కొనడం వల్ల అది 70,000కు అనేది ఇచ్చేయడం జరిగింది. అదే కనుక ఇండివిజువల్గా ఒక్కొక్క పొట్టేళ్ళు కనుక వాళ్ళు అమ్మి ఉంటే 1,00,000కు పై మాటే వెళ్ళి ఉండేది. అది ఉమాపతి ఫామ్ది మనం చూసాం, 127 కేజీలు ఉన్న పొట్టేళ్ళు అది 1,20,000కు అనేది వాళ్ళు అమ్మడం జరిగింది. ఆ రకంగా అమ్మి ఉంటే ఇండివిజువల్గా వెళ్ళిపోతాయి, కానీ వాళ్ళకి ఆ ఉద్దేశం లేదు, మన కట్ట మొత్తంగా వెళ్ళిపోతూ ఉంది కాబట్టి. సో 70,000కు ఒక్కొక్క పొట్టేళ్ళు ఆయన 70 చిల్లర చెప్పున్నారు. అది ఎంత చిల్లర అనేది నాకు ఐడియా లేదు, కానీ నేను 70,000 లెక్కనే చెప్తున్నాను అనమాట. 70,000తోటి ఒక్కొక్క పొట్టేళ్ళు అనేది వాళ్ళు అమ్మడం జరిగింది. అలాగే ఫీడ్ విషయంలో మీరు ఇక్కడ చూస్తున్నారు గడ్డి జాతి రకాలు. వీడియోలో కూడా మీరు లాస్ట్ టైం వీడియోలో కూడా చూడొచ్చు, ఈ టైంలో కూడా మల్బారీ అనేది ఎక్కువగా యూస్ చేస్తున్నారు. అలాగే సూపర్ నేపేర్, హెడ్జ్ లూసన్, ఈ మూడు రకాల గడ్డి అనేది అక్కడ ఫామ్లో యూస్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే దానా రూపంలో వచ్చేటప్పటికి వాటి పేర్లు ఆయన చెప్పున్నారు, నాకు అర్థం కాలేదు అది. అక్కడ వాళ్ళందరూ ఒకే రకమైన ఫీడ్ అనేది మెయింటెనెన్స్ చేస్తున్నారు, చాలా సింపుల్గానే ఉంది డ్రై ఫాడ్ రూపంలో. సో ఈ వీడియోలో రెండే మాటలు నేను చెప్పాలనుకున్నది. ఒకటి, ఈ ఫామ్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపేర్ చేసుకున్నప్పుడు బ్రీడింగ్ సెటప్లో వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్ అనేది 100% వాళ్ళకు సక్సెస్ అయింది. అంటే వేరే దగ్గరకు వెళ్ళి పిల్ల కొనాల్సిన అవసరం లేకుండా వాళ్ళ దగ్గరే ఆ ప్రొడక్షన్ అనేది వాళ్ళు తీయగలిగారు, దాన్ని సక్సెస్గా చూపించగలిగారు. అది ఒకటి నేను చెప్పగలిగింది. రెండోది, మీరు ఎవరైనా ఫామ్ ఇలా సెలక్షన్ చేయాలన్నప్పుడు అది ఒక్కరోజు ఒక్కసారిగా అయ్యే పని కాదు. ఇది నిన్న కూడా ఒక కాల్ వచ్చింది నాకు ఇదే కాన్సెప్ట్లో, అది ఒక్కసారిగా అయ్యే పని కాదనేసి చెప్పడానికి. మూడోది వచ్చేసి ఈ పొట్టేళ్ళు నేను వీడియోలో చెప్తా ఉంటాను, 100 కేజీలు, 110 కేజీలు, 120 కేజీలు అనేటివి వీడియోలో మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు, కానీ లైవ్లో వెళ్ళి నిలబడేసి అక్కడ చూస్తే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అది ఇంకొకటి ఆయన చెప్పిన విషయం ఒకటి మీకు చెప్పాలా, అది వీడియో చివరిలో వస్తుంది, అది ముందు చెప్పాల్సిన చివరిలో వస్తుంది. నేను ఒక వీడియోలో చెప్పాను, మనకు పొట్టేళ్ళు అమ్ముడు పోతే మాంసానికి అమ్ముడు పోదు బ్రదర్, బొచ్చును చూసి మనకు ధర ఇస్తారు, మాంసాన్ని చూసి మనకు ధర ఇవ్వరు అనేది. సో బ్రదరే చెప్పింది, Prasanna కుమార్ ఇది. సో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందంటే అందంగా ఉండాలా, ఎవరైతే పొట్టేళ్ళు కొంటారో వాళ్ళకి కావాల్సింది అందంగా ఉండాలా, అది ఆ బొచ్చు చాలా ఎక్కువగా ఉండాలా, హెయిర్ అది నడుస్తూ ఉండేటప్పుడు చేసేటప్పుడు అలా అందంగా కనిపించేటట్టు ఆ క్వాలిటీ మెయింటెనెన్స్ చేసుకుంటూ ఆ పిల్లల్ని పెంచుతూ ఉంటారు. ధర గురించి మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. మాంసానికి ధర పెట్టారండి ఈ కాన్సెప్ట్లో వచ్చినప్పుడు. బక్రీద్ పండుగ టైంలో మెయిన్గా మాట్లాడుకుంటే మాంసానికి ధర పెట్టరు, అందానికి జీవానికి ధర పెడతారు. అలాగే ఇప్పుడే ఈరోజు ఒక వీడియో చూశాను ఈటీవీలో, ఈ సంవత్సరం మన ఇండియాలో హయ్యెస్ట్ వెయిట్ గెయిన్ వచ్చిన మేక పోతు 150 కేజీలు వచ్చిందంట. అది దాని ధర వచ్చేసి, దాని గురించి ప్రత్యేకంగా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో పెడతాను. 150 కేజీల బరువుతోటి వచ్చింది. 7 లక్షల రూపాయలకి అమ్ముడుపోయింది ఈ సంవత్సరం. పూణే, మహారాష్ట్రలో పూణేలో మనకు ఆ పోతు అనేది అమ్మకం జరిగింది. సో అక్కడ 150 కేజీలకి మీరు ఏ లెక్క వేస్తే 7 లక్షలు వస్తుంది అది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మాంసానికి ఇవ్వరు, జీవానికి ధర పెడతారండి అది. సో అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకునింది. సో మీరు పొట్టేళ్ళు వీడియో మొత్తం చూడొచ్చు ఒకసారి, చాలా అందంగా ఉన్నాయి. పెంచే కాన్సెప్ట్, పెరిగి ఉన్న పొట్టేళ్ళు కూడా అదే అంతే రకంగా అంతే అందంగా అనేటివి ఉన్నాయండి. సో వీడియో అయితే పొట్టేళ్ళు అయితే ఎక్సలెంట్ అండి వచ్చేటప్పటికి. సో thank you అండి.